చాలామందికి ఉన్నటువంటి సందేహం, నోటాకు ఓటు వేస్తే యూజ్ ఏంటి అని. నాకున్న ఒక ఒపీనియన్ చెప్తా, ముందుగా వార్త ఏంటో చూద్దాం. నోటాకు అత్యధిక ఓట్లు వస్తే ఏమవుతుంది? రచయిత ప్రేరణాత్మక వక్త శివఖేరా దాఖలు చేసినటువంటి ప్రజా ప్రయోజన వ్యాజ్యం నోటా కంటే తక్కువ ఓట్లు సాధించిన అభ్యర్థులు 5 ఏళ్ల పాటు అన్ని ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధించాలని పేర్కొంటూ నిబంధనల్ని రూపొందించాలని కోరింది. Wonderful point actually it is. NOTA కల్పిత అభ్యర్థిగా సరైన సమర్థవంతమైన ప్రచారాన్ని నిర్ధారించడానికి నిబంధనల్ని రూపొందించాలని పిల్ కోరింది. ఖేరా తరపున సీనియర్ న్యాయవాది గోపాల్ శంకర్ నారాయణ సూరత్ కాంగ్రెస్ అభ్యర్థి నామినేషన్ను తిరస్కరించడం, ఇతర అభ్యర్థులు తమ నామినేషన్లు ఉపసంహరించుకోవడంతో ఎటువంటి ఎన్నికలు లేకుండానే బీజేపీ అభ్యర్థి విజేతగా ప్రకటించిన సందర్భాన్ని ఉదహరించారు. సూరత్లో వేరే అభ్యర్థి లేనందున అందరూ ఒకే అభ్యర్థి కోసం వెళ్లవలసి వచ్చిందని పిటిషనర్ అన్నారు. ఒకే అభ్యర్థి ఉన్నప్పటికీ ఓటరుకు నోటా ఆప్షన్ ఉంది కాబట్టి ఎన్నికలు జరగాలని పిటిషనర్ అన్నారు. ఇది వ్యాలిడ్ పాయింటే, కానీ ఇక్కడ ఒక ప్రమాదం ఉన్నది. ఇప్పుడు ముగ్గురు త్రిముఖ పోరు ఉందనుకోండి, ఇద్దరు డ్రాప్అవుట్ అయ్యారనుకోండి, ఆ ఇద్దరికి సంబంధించిన ఓట్లు ఇప్పుడు మళ్ళీ నోటాకు పడితే ఇక్కడ ఒక లాజిక్ ఉన్నది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్లలో నోటా ఎంపిక అనేది మన ఎన్నికల వ్యవస్థలో ఓటరుకు ఉన్న తిరస్కరించే హక్కు. ప్రస్తుత కాలంలో పౌరులు తిరస్కరించే హక్కుగా నోటాను పరిగణిస్తున్నారు అని పిటిషన్లో పేర్కొన్నారు. మంచి అభ్యర్థులను నిలబెట్టేలా రాజకీయ పార్టీలపై ఒత్తిడి తీసుకురావడమే నోటా ఆలోచన, ఉద్దేశమని పిటిషనర్ పేర్కొన్నారు. ఒక నియోజకవర్గంలో దాదాపుగా అన్ని అభ్యర్థుల క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్న సందర్భాలు చూస్తూనే ఉన్నామని, అప్పుడు ఓటర్ చేతిలో నోటా ఒక శక్తివంతమైన ఆయుధమని పిటిషన్లో తెలిపారు. ఎన్నికల సంఘం నోటాను చెల్లుబాటయ్యే అభ్యర్థిగా పరిగణించడంలో విఫలమైందని, ప్రజాస్వామ్య పాలనలో నోటా చాలా అవసరమని, వాస్తవానికి నోటా చెల్లుబాటయ్యే ఎంపిక అని ఖేరా దాఖలు చేసినటువంటి పిటిషన్లో పేర్కొంది. భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం పిల్పై నోటీసు జారీ చేస్తూ ఇది ఎన్నికల ప్రక్రియకు సంబంధించినది కూడా, దీనిపై ఎన్నికల సంఘం ఏం చెబుతుందో చూద్దాం అని పేర్కొంది. నా ఒపీనియన్ ఏంటంటే, నోటాకు కనుక అభ్యర్థుల కంటే ఎక్కువ ఓట్లు వస్తే జనరల్గా రాష్ట్రాలకు ఇబ్బందులు కలిగినప్పుడు, అత్యయిక పరిస్థితులు ఏర్పడినప్పుడు గవర్నర్ అధీనంలోకి వెళ్తుంది లేదా రాష్ట్రపతి అధీనంలోకి వెళ్తుంది, మరీ తీవ్ర స్థాయిలో పరిస్థితులు ఉంటాయి, ఎమర్జెన్సీ లాంటి సిచ్యువేషన్స్. అలాగే ఏదైనా ఒక నియోజకవర్గంలో ఒక అభ్యర్థి నోటాని గెలవలేకపోతే అది అక్కడ ఉన్నటువంటి అధికారి, కలెక్టరు ఇత్యాది అధికారులకు, ఐఏఎస్లకు అప్పచెప్పేస్తే ఎలా ఉంటుంది? దీనిపైన మీ కామెంట్స్ నాకు తెలియజేయండి. అర్థవంతంగా ఉందా, నాన్ సెన్స్గా ఉందా కూడా చెప్పండి. సో నోటాపై మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్.